నగరంలో నాటిన మొక్కల్ని సంరక్షించే బాధ్యత ఇంటి యజమానులకే అప్పగించాలని సీఎంఓ కార్యదర్శి స్మితా సబర్వాల్ ఆదేశించారు. ప్రతి 500 మొక్కలకు ఇన్ఛార్జిని నియమించాలని సూచించారు.
మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం ఈసారి హరితహారం కార్యక్రమం సక్సెస్ అయ్యేందుకు అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా సీఎంఓ సెక్రటరీ స్మితా సబర్వాల్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి అధికారులకు దిశానిర్దేశం చేశారు. నాటిన మొక్కను కాపాడే బాధ్యతను ఇంటి యజమానికి అప్పగించడంతో పాటు ప్రతి 500 మొక్కలకు ఓ అధికారిని ఇన్ఛార్జీగా నియమించాలని జిల్లా అధికారులను ఆదేశించారు. ఇందుకోసమే గ్రీన్ బ్రిగేడియర్స్ సైనికుల్లా పనిచేయాలని, 2 సంవత్సరాల పాటు మొక్కను కాపాడే బాధ్యతను నిర్వర్తించాలని సూచించారు. మున్సిపల్ అధికారులు వానలు పడనప్పుడు మొక్కలకు నీటిని అందించాలని, నాటిన మొక్కల్లో చనిపోయినట్టయితే 48 గంటల్లో వాటిని తొలగించి మరో మొక్కను నాటే విధంగా కార్యాచరణ తయారు చేసుకోవాలని ఆదేశించారు స్మితా సబర్వాల్. శాఖల మధ్య సమన్వయంతో మొక్కలు నాటడంతో పాటు కాపాడేందుకు పగడ్బందీ చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు.
అనే భ్రమలో ఉన్నాం. ఎక్కడ చూసినా వెదజల్లుతున్న కాలుష్యమే. ప్రతి చిత్రము ఎవరు నాటారు మొక్కలు? పోషించడం మన బాధ్యత. కదలండి, మీకు తన మనుగడకు భవిష్యత్తునిద్దాం. ఈ కార్యక్రమం మనది కావున ప్రజా నగర్గా మార్చుదాం. Satavahana urban development authority.
The brigadiers, the segment officers are very clear. The other issue, of course, as he has been, now I think he has issued proceedings regarding the route officers and regarding the responsibility for every 500 plants by one person. I hope that clarity has also now, I hope everything is clear and regarding that. You are all aware of your individual responsibilities. So that is the first clarity. There is nothing further to add today. I think all the Green Brigadiers are here, is it? Yes. Yesterday we had alcoholism. If we pick up 2 or 3 people, they may not be really serving the purpose that you desire. And all of you are extremely busy officers. You have your own departmental work. So therefore, make sure that the team of volunteers, in fact, yesterday we suggested about 10 people, at least that is done.